మనం రోజు ప్రాంతాలు మారే కొద్దీ చేసుకునే టిఫిన్స్ కూడా మారుతూనే ఉంటాయి. అలా ఈరోజు మనం చేసుకోబోయే టిఫిన్ పేరు borugula upma మిరపకాయ బజ్జీలు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. గిన్నె తీసుకొని బొరుగులు వేసుకొని దబర్లో నీళ్లు పోసుకొని బొరుగుల్ని వేసుకొని ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. లేకుంటే మూడు నిమిషాలు నానబెట్టుకోవాలి. అలా కాకుండా పది నిమిషాలు అలా నానబెట్టుకుంటే బొరుగులు అనేటివి చాలా మెత్తగా అయిపోతాయి. చేత్తో బొరుగుల్ని పిండుకోవాలి. మనం కలర్ చేంజ్ అయితే నీళ్ళు చేంజ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేసుకోవాలి. అలా బొరుగులన్నింటినీ పిండుకోవాలి. మీరు చేసుకునే క్వాలిటీని బట్టి బొరుగులు వేసుకోండి. కొంచెం సాయిపప్పు తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని మూడున్నర గంట నూనె వేసుకొని వేడైనాక ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనకి యాక్చువల్ బొరుగుల్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువైతే తగ్గించలేం, చూసుకొని వేసుకోండి. దోరగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకొని వేగినాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. గెంటితో బాగా కలుపుకోవాలి. ఒక మీడియం సైజు టమోటా వేసుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. బొరుగుల్ని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. మనం కొంచెం సాయిపప్పు పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడుక్కోవాలి. పచ్చిమిరపకాయలకు కొసలించేయాలి, లేకుంటే బజ్జీలు నూనెలో వేసినప్పుడు పగులుతాయి. గిన్నెలో శనగపిండి తీసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం నలుపుకొని సోంపు వేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకొని కొంచెం సాయిపప్పు పొడి వేసుకోవాలి. మనం సాయిపప్పు పొడి వేసుకుంటే బజ్జీ బాగా క్రిస్పీగా ఉంటుంది, బాగా పొంగుతుంది. పిండిని బాగా కలుపుకోవాలి. మనం పిండి అనేది కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. అలానే గట్టిగా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు. బజ్జీ వచ్చే విధానంగా ఉండాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని వేడవ్వనివ్వాలి. అలానే టూ మచ్గా వేడవ్వకూడదు, అలానే చాలా లోగా కూడా వేడవ్వకూడదు. మిరపకాయని తీసుకొని పిండిలో వేసుకొని మేము చూపించిన విధంగా చేసుకోవాలి. అలా బజ్జీని తీసుకొని నూనెలో వేసుకోవాలి. ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకొని మీడియం ఫ్లేమ్ మీదే ఎర్రగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీదైతే పైకి కాలినట్టు ఉంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన borugula upma మిరపకాయ బజ్జీలు రెడీ.